KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
నా పేరు సింహాద్రి. గత 15 సంవత్సరాలుగా సాక్షి పేపర్లో జర్నలిజం చేస్తున్నాను, రిపోర్టర్గా పనిచేస్తున్నా. మాదాపూర్ ఏరియాలో చేస్తున్నాను, ఆ ఏరియా అంతా కూడా. సో నాకు ఒక బాబు, ఒక పాప. బాబు సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, పాప 9th class చదువుతుంది. గత 8-9 ఇయర్స్ నుంచి కూడా పాప కూచిపూడి డ్యాన్సర్, చాలా ప్రదర్శనలు కూడా ఇచ్చింది పెద్ద పెద్ద షోస్. Thank you. పాదాభివందనాలు. ఆ టైంలో కొట్టో తిట్టో నచ్చ చెప్పో బుజ్జగించో చదువు చెప్పారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. అప్పుడు కనీస వసతులు కూడా లేని టైం అది వాస్తవంగా. కానీ అప్పుడు చెప్పిన గురువుల పాఠాలు కానీ క్రమశిక్షణ కానీ ఎంతో ఎంతో నేర్చుకున్నాం. ఒక రెండు చిన్న సంఘటనలు చెప్తాను. మా అమ్మగారికి నాన్నగారికి చదువు లేదు, వాళ్ళకి ఏంటో తెలియదు. కానీ మా అమ్మ ఏంటంటే కొట్టి మరీ స్కూల్కి తీసుకొచ్చేది. ఫస్ట్ టైం కొట్టి మరీ చెన్నై సార్ దగ్గరికి తీసుకొచ్చేది. తీసుకొచ్చి, సార్ మీరు కొడతారు, తిడతారు, చంపుతారు, నాకు తెలియదు, మా బాబుకి చదువు రావాలి, భవిష్యత్తులో బాగా బాగుపడాలి అనేది ఒకటి. రెండోసారి బాగా లేటుగా వస్తూ ఉంటే ప్రభాకర్ రెడ్డి సారు ఈ స్కూల్లో ఏరే వాళ్ళు ఏంటి రాళ్ళు రప్పలు గడ్డి పీకేవాళ్ళు. ఈ రెండు విషయాల్లో జీవితంలో చాలా నేర్చుకున్నాను. ఒకటి, చదువుకుంటే భవిష్యత్తులో బాగుపడవచ్చు. మనిషికి ఒక విలువ, ఒక గొప్పతనం కావాలంటే చదువు ఉండాలి, బాగా చదువుకోవాలి. రెండు, time punctuality, time to time, సమయపాలన చాలా అవసరం. సమయానికి ఏ పనైనా చేయాలి. సమయానికి వచ్చామనుకోండి ఆ పనిష్మెంట్ ఉండదు కదా. అదే కాదు, మనం సమయానికి ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. మనం సమయానికి వచ్చామనుకోండి, మన ఇంట్లో ఫ్యామిలీ కానీ కుటుంబంలో కానీ మన కింద ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళు కూడా సమయానికి వస్తారు. తెలియకుండానే సమయపాలన, ఆ టైమింగ్ సెన్స్ అనేది అలవాటైపోతుంది. ఈ రెండు విషయాలని ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడూ గుర్తు పెట్టుకొని సార్ వాళ్ళని స్మరించుకుంటూ గుర్తు చేసుకుంటూనే ఉంటాను. అప్పుడున్న సార్లందరూ కూడా ఎవరికి ఏ విధంగా చదువు చెప్పాలి, అల్లరి చేసే వాళ్ళకి అల్లరి చేసే పద్ధతిలో, సీరియస్గా ఉండే వాళ్ళకి సీరియస్గా అందరికీ చెప్పారు. కాబట్టి మనమంతా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. మీరందరూ ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో, కుటుంబంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.